కోట్లాది హృదయాలను కొల్లగొట్టిన ఫుట్బాల్ దిగ్గజం హైదరాబాద్ గడ్డపై అడుగుపెట్టాడు. ఉప్పల్ స్టేడియం సాకర్ స్టార్ మ్యాచ్ కు ఆతిథ్యం ఇవ్వనుంది. ఈ మ్యాచ్ ద్వారా తెలుగు అభిమానులు అర్జెంటీనా దిగ్గజాన్ని ప్రత్యక్షంగా చూసే అవకాశం దక్కనుంది. తమ అభిమాన ఆటగాడు మెస్సీని ఎప్పుడెప్పుడు చూద్దామా అంటూ ఉప్పల్ స్టేడియానికి అభిమానులు వరుస కట్టారు. ఫుట్బాల్ దిగ్గజం మెస్సీ హైదరాబాద్లో అడుగుపెట్టాడు. శంషాబాద్ విమానాశ్రయానికి చేరుకున్న మెస్సీ నేరుగా ఫలక్నమా ప్యాలెస్ కు వెళ్లనున్నారు. తొలుత ఫలక్నమా ప్యాలెస్ వంద మందితో ఏర్పాటు చేసిన మీట్ అండ్ గ్రీట్ కార్యక్రమంలో పాల్గొంటాడు. ఇందుకు ఒక్కొక్కరు పది లక్షల రూపాయలు వెచ్చించి మెస్సీ అభిమానులు టికెట్లు బుక్ చేసుకున్నారు. ఫలక్నమా ప్యాలెస్ నుంచి మెస్సీ ఉప్పల్ స్టేడియం చేరుకోనున్నాడు. మెస్సీ మ్యాచ్ కోసం హైదరాబాద్లో ఫుట్బాల్ ఫీవర్ పట్టుకుంది. ఇరవై ఐదు వేల మంది ఈవెంట్కు హాజరవుతారని అంచనా వేస్తున్నారు. ముందుగా సుమారు ముప్పై మంది ఫుట్బాల్ ఆడే చిన్నారులకు మెస్సీ క్లినిక్ నిర్వహిస్తాడు. అనంతరం రేవంత్ రెడ్డి సభ్యుడిగా ఉన్న సింగరేణి ఆర్ఆర్, మెస్సీ సభ్యుడిగా ఉన్న అపర్ణ మెస్సీ జట్ల ఫ్రెండ్లీ మ్యాచ్ ప్రారంభమవుతుంది. మ్యాచ్ టైంలో చివరి ఐదు నిమిషాలు మెస్సీతో కలిసి సీఎం రేవంత్ రెడ్డి మైదానంలోకి దిగుతాడు. మ్యాచ్ పూర్తయిన తర్వాత మెస్సీ ఆల్ టైమ్ గ్రేటెస్ట్ అయిన పెనాల్టీ షూట్ అవుట్ ఉంటుంది. ఆ తర్వాత విన్నర్, రన్నర్ జట్లకు మెస్సీ, రేవంత్ రెడ్డిలు గోట్ కప్ ను అందిస్తారు. అనంతరం మెస్సీని తెలంగాణ తరపున రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా సన్మానిస్తారు.
కోట్లాది హృదయాలను కొల్లగొట్టిన ఫుట్బాల్ దిగ్గజం హైదరాబాద్ గడ్డపై అడుగుపెట్టాడు. ఉప్పల్ స్టేడియం సాకర్ స్టార్ మ్యాచ్ కు ఆతిథ్యమివ్వనుంది. ఈ మ్యాచ్ ద్వారా తెలుగు అభిమానులు అర్జెంటీనా దిగ్గజాన్ని ప్రత్యక్షంగా చూసే అవకాశం దక్కనుంది. తమ అభిమాన ఆటగాడు మెస్సీని ఎప్పుడెప్పుడు చూద్దామా అంటూ ఉప్పల్ స్టేడియానికి అభిమానులు వరుస కట్టారు.